అవును.
ఏంటి?
ఇది మల్టీపర్పస్ హోల్డర్ అండి.
Okay.
Waste of the best అనమాట ఇది. ఇప్పుడు అగ్గిపెట్టెలు ఖాళీ అయిపోతాయి కదా ఇంట్లో, అవి పడేయకుండా మనకు మళ్ళీ అవి యూజ్ వచ్చేటట్టు హోల్డర్ చేసుకోవాలండి.
ఓకే, ఒక హోల్డర్ చూపిస్తున్నారు అన్నమాట.
ఒక హోల్డర్ చూపిస్తాను, multipurpose holder,
okay okay, multipurpose అంటే ఎలా అయినా ఈ హోల్డర్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట.
paper weight or multipurpose holder అనమాట.
Holder లాగా.
ఏదన్నా
ఓకే అండి, మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది?
double side tape, colour papers, lace, scissors, అట్టాలు ఇవి, గ్లిటర్స్, మ్యాచ్ బాక్సెస్, కుందన్స్, డెకరేటివ్కి ఐటమ్స్.
ఓకే అనిత గారు స్టార్ట్ చేయండి.
ఫస్ట్ ఇవి అట్ట ముక్కలు తీసుకోవాలి. షైనింగ్ పేపర్స్ ఉంటాయి కదా మనకు, అన్ని కలర్స్లో దొరుకుతాయి ఇవి.
అవును, గిఫ్ట్ ర్యాపర్స్ కింద కూడా మనకి దొరుకుతాయి ఇవి.
గిఫ్ట్ ర్యాపర్స్ కింద
ఏదన్నా అట్ట ముక్క తీసుకొని
అట్ట ముక్క తీసుకొని ఆ కలర్ పేపర్తో,
మనకు మార్కెట్లో గ్లిటర్ పేపర్ దొరుకుతుంది, ఇట్లా గిఫ్ట్ ర్యాపర్స్ దొరుకుతున్నాయి, లేదంటే హ్యాండ్మేడ్ పేపర్ కూడా ఉంటుంది.
అవును
దేంతో అయినా సరే అట్ట ముక్కను మనం క్లోజ్ చేసేసి దాన్ని ఒక తయారు చేసుకోవాలి.
క్లోజ్ చేసేసి, అవును
ఓకే, ఫోర్ సైడ్స్ కూడా మనము గ్లూతో,
ఫోర్ సైడ్స్ మనం క్లోజ్ చేసేసేయాలి.
మనకి ఇలాంటి అట్ట ముక్కలు ఒకవేళ దొరకకపోయినా మనకి ఇన్విటేషన్ కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదా,
ఇన్విటేషన్ కార్డ్స్ ఉంటాయి కదా, వాటితో కొంచెం థిక్ ఉంటే చాలు
అవి కూడా కొంచెం స్టిఫ్గానే ఉంటాయి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు.
మీరు టేబుల్ క్యాలెండర్ పేపర్ తీసుకున్నారా అండి?
అవునండి, ఇలా వచ్చేస్తుంది. ఇది బేస్ అన్నమాట.
ఓకే, ఇలా మనకి రెడీ అయిపోయింది పీస్. ఇంకోటి కూడా అలా రెడీ చేసుకోవాలి.
ఇంకో ఇంకోటి కూడా అలానే రెడీ చేసుకోవాలి. ఇది రెడీ అయిపోయింది.
అలాగే.
నెక్స్ట్ ప్రాసెస్ నేను చెప్తాను. ఇప్పుడు మ్యాచ్ బాక్సెస్ తీసుకోవాలి. తీసుకొని ఈ పొజిషన్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ది వచ్చేసి ఇలా మళ్ళీ సేమ్ దీనిలాగానే పెట్టుకోవాలి.
అయితే స్వస్తిక్ అనేది మనం గుర్తుపెట్టుకుంటూ వచ్చేస్తుందేమో.
అవునండి,
ఫోర్ సైడ్స్ కూడా కొంచెం కొంచెం గ్యాప్ వదిలేసి మనం ఇవి స్టిక్ చేసుకోవాలి.
గ్యాప్ వదిలేసి పెట్టుకోవాలి. స్టిచ్ ఇది కింద స్టిక్ చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఊడిపోతుంది కదా, కింద గ్లూతో స్టిక్ చేద్దాం.
స్టిక్ చేసుకోవాలి. ఓకే, మామూలుగా రెగ్యులర్గా ఉండే మ్యాచ్ బాక్స్ కన్నా కొంచెం పెద్దది తీసుకున్నారు.
పెద్ద తీసుకుందాం, మన ఇష్టం. చిన్న సైజులో చేసుకోవాలనుకుంటే చిన్నగా వస్తుంది, ఇది పెద్ద సైజు కాబట్టి పెద్దగా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు దీన్ని పైన ఇలా కవర్ చేసేయాలి.
ఇలా పైన ఇలా పెట్టేసుకో, మళ్ళీ కవర్ చేసేసి
దీంతో మళ్ళీ కవర్ చేసుకోవాలి. ఓకే, సడన్గా ఇలా చూస్తే ఒక పెద్ద బాక్స్ లాగా కనిపిస్తుంది.
ఇలా చేసేసుకోవాలి.
ఓకే,
దీనిపైన మనం డెకరేట్ చేసుకోవాలి.
దీనిపైన డెకరేట్ చేసుకోవాలా?
దీనిపైన డెకరేట్ చేసుకోవాలి. లేస్ ఉంటుంది కదా, లేస్తో ఇలా
ఓకే, ఎంతవరకు అయితే కావాల్సి ఉంటుందో అంత పీసెస్ కట్ చేసుకోవాలా?
అంత పీసెస్ కట్ చేసుకోవాలి. గ్లూతో అంటించేసుకోవాలి.
మనకి ఇలాంటి లేసెస్ కూడా మనకి రకరకాల లేసెస్ కూడా దొరుకుతున్నాయండి, అవి కూడా మనం పెట్టుకోవచ్చు.
దొరుకుతాయండి. ఇలా ట్రయాంగిల్ పైన ట్రయాంగిల్ లాగా వచ్చేటట్టు పెట్టుకోవాలి. మనకు లేస్ వచ్చేసి డైమండ్ షేప్లో వచ్చేస్తుంది. అయిపోయింది, లేస్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు మనము మధ్యలో ఇది పెడదాం.
ఓకే.
మన ఇష్టం ఏదన్నా పెట్టుకోవచ్చు, అట్రాక్టివ్ అట్రాక్టివ్ బట్టి.
ఓకే.
ఇప్పుడు మనం ఈ కార్నర్స్కి కుందన్స్ పెట్టేద్దాం ఇలా.
తర్వాత
తర్వాత మన ఇష్టం, మన బోలాగా ఉంటాయి కదా అవి ఇలా ఇలా కావాలనుకుంటే గ్లిటర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు.
బోలాగా ఉంటాయి కదా, దొరుకుతాయి కదా. ఓకే, ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు.
ఇలా
ఓకే, మ్యాచ్ బాక్స్తో ఒక మల్టీపర్పస్ ఒక యూస్ఫుల్ అయ్యే ఐటమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించారు. దానిపైనుంచి డెకరేషన్ అనేది ఇంకా మనకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ బాక్సెస్లో మనం ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది.
చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవచ్చండి. ఆఫీ ఆఫీస్ వర్క్కి అయితే paper clips, touch pins, rubber bands అవి అన్నీ వెతుక్కోకుండా ఒకటే దగ్గర మనకి ఉంటాయి. ప్లస్ ఇది డెకరేటివ్ ఐటమ్ కూడా కదా, కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది. నిజంగా ఇలా పైనుంచి చూస్తే మనం ఏదో గిఫ్ట్ బాక్స్ ఏమో అన్నట్లుగా కనిపిస్తుందండి.
ఇంక ఇది కంప్లీట్ అయినట్లే కదా?
కంప్లీట్ అయిపోయింది. ఇది ఇంకా ఆరాలి కదా, టైం పడుతుంది. అందుకని నేను ఇంటి దగ్గర ఒకటి చేసి తీసుకొచ్చాను, అది చూపిస్తాను మీకు.
అలాగే అండి.
ఇది చూడండి షీలా, నేను ఇది డిఫరెంట్ వెరైటీగా చేశాను. అది పెద్ద మ్యాచ్ స్టిక్ బాక్సెస్ చిన్న సైజులో వస్తుంది.
ఆహా, చిన్నది.
డిఫరెంట్ వెరైటీగా డిజైన్ చేశాను.
ఓకే
ఇది మనకి ఇందులో ఏమేమి వేసుకోవాలనుకుంటే అలా
ఓకే, ఓపెన్ చేసుకోవడం ఇలాగనమాట.
ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సైడ్ నుంచి ఓపెన్ చేసుకో.
ఆహా, బాగుందండి. ఏదో మ్యాజికల్ బాక్స్ లాగా చూడ్డానికి బాక్స్ లాగా కనిపిస్తుంది, సైడ్ నుంచి చిన్న చిన్న బాక్సెస్ బయటకు వస్తున్నాయి.
అవునండి.
బాగుంది. ఇలా ఏమైనా పెట్టుకోవడానికి ఆఫీస్ ఐటమ్స్ కానీ
పేపర్ వెయిట్ ప్లస్ ఇది మల్టీపర్పస్ హోల్డర్, రెండు ఎలా అంటే అలా యూస్ చేసుకోవచ్చు.
ఎలా అంటే అలా యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నైస్ అండి. సడన్గా చూస్తే బాక్స్ అనుకుంటాము, చిన్న చిన్న బాక్సెస్తో మనకి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా అక్కడక్కడ పడేసి మనం మళ్ళీ వెతుక్కుంటుంటాం కావాలి అన్నప్పుడు. అలా కాకుండా అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం వెతుక్కోకుండా ఒక దగ్గర ఉంటాయన్నమాట. బాగుంది కదా ఐడియా? చాలా బాగుందండి మీ ఐడియా. నిజంగానే చిన్న చిన్న బాక్సెస్ తోటి ఒక పెద్ద బాక్స్లో అన్నీ ఒక దగ్గర పెట్టేసి దాన్ని ఒక అందమైన ఐటమ్ లాగా తయారు చేసి చూపించారు. నిజంగా మంచి ఐడియా ఇచ్చారండి. నిజంగానే మన సఖులందరికీ కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుందండి ఈ ఐటమ్. అంతేకాకుండా వాళ్ళు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ వాళ్ళందరి తరపున అలాగే మా నుంచి కూడా thank you.
Thank you Sheela.
Welcome అండి.